Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే 20 నుంచి 60 దాకా ఉన్న మనుషులకి అందరికీ సరిపడా టాపిక్ అన్నమాట. ఏంటి అవి అంటే, కొన్ని అలవాట్లు ఉన్నాయనుకోండి, మనం ఒంటరిగా మిగిలిపోతాం. ఏమిటి అలవాట్లు, ఎందుకు ఒంటరిగా మిగిలిపోతాం, ఏమిటి అవన్నీ తెలుసుకుందాం. ఏంటంటే ముందు మన బిహేవియరే మన సమాజం మన ఎలాంటి వాళ్ళ మనం గుర్తిస్తుంది. మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, మనం ఎలా ఉంటున్నాం, దీని గురించి సమాజం ముందు మనం ఎలాంటి వాళ్ళమో అదే గుర్తించి మన బ్యాడ్ బిహేవియర్సే మనకి తెలిసిపోతాయండి. సమాజంలో నలుగురు మనతో కలవకపోవడం, ఒంటరిగా ఉండాలనుకోవడం, ఎప్పుడు కొంతమంది అనుకుంటూ ఉంటారు, అబ్బా ఎవ్వరు వద్దు బాబు, హాయిగా ఒంటరి, ఒక రోజు బాగుంటుంది, 2 రోజులు బాగుంటుంది, ఎప్పటికీ ఒంటరిగా ఉంటే నీకు రేపు పొద్దున ఏ అవసరం వస్తే ఎవరికి సాయం వస్తారు, ఎవరూ రారు కదా. ఇప్పుడు అందరికీ నువ్వు టైంలో కనిపిస్తూ ఉంటే నువ్వు ఒకరితో ఉన్నావు, లేకపోతే నువ్వు ఒకడు ఉన్నావు, నీకు సాయం చెయ్యాలి అనే ఆలోచన ఎవరికన్నా వస్తుంది. మనం ఎవరికీ కనిపించాం, మనం అలాగే ఇంట్లోనే ఉంటాం, తలుపులు మూసుకొనే కూర్చుంటాం, ఎవరికీ కనిపించాం. వాళ్ళకి మనం ఉన్నామో లేదో బయట వాడు ప్రపంచంలో ఎవరికీ తెలియదు, పక్కనున్న వాళ్ళకి తెలియదు, ప్రపంచం దాకా ఎందుకు, వీళ్ళు లేరు కాబోలు తలుపేస్తుంది అనుకుంటాం. ఎవరిమైనా అంతే కదా, తలుపేస్తుంది కదా, వీళ్ళు లేరేమో, ఎక్కడికైనా బయటకు వెళ్ళిపోయారేమో, ఊరు వెళ్ళిపోయారేమో, ఇవాళ రేపు పిల్లలు అమెరికాలో ఉంటున్నారు, అమెరికా వెళ్ళిపోయారేమో, ఇలా అనుకుంటూ ఉంటారండి. ఇది ముఖ్యంగా 60 వాళ్ళకే అనుకోండి, కానీ 30 నుంచి 60 వాళ్ళ దాకా అనమాట, 60-70 దాకా అందరికీ పనికొచ్చాను ఆ టాపిక్. ఎలాంటి అలవాట్లు, బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటి, మనకి ఉన్న గుడ్ హ్యాబిట్స్ ఏమిటి, మన బ్యాడ్ బిహేవియర్ ఏంటి, గుడ్ బిహేవియర్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుస్తాయి. ఇలా ఒంటరిగా ఉన్న వాళ్ళు ఏంటంటే నిర్ణయాలు కూడా అలాగే తీసుకుంటూ ఉంటారు. తరచుగా ఒంటరిగా ఉంటుంటారు, నిర్ణయాలు కూడా సరైన నిర్ణయాలు తీసుకోలేరు. ఆ నిర్ణయాలు తీసుకోలేక ఒంటరిగా ఉండి ఒంటరిగానే బతుకుతూ ఉంటారు. వాళ్ళకి ఎవరు సరి అయిన టైంలో ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు, సహాయం చేసేవాళ్ళు ఉండరు. అందుకే అంటారండి, గెలుపుకి అందరూ చుట్టాలే, ఓటమికి మనం మాత్రమే బంధువులం అనే సామెత ఉంది. కాబట్టి ఒంటరిగా ఉంటే ఎన్ని నష్టాలు ఉంటాయో తెలుసుకుందాం. అంటే మన జీవితంలో ఏదైనా సాధించాలి, విజయం సాధించాలి అంటే ఏం చెయ్యాలి? మనం అన్ని విధాలా కలిసి రావాలి. విజయం సాధించాలంటే అన్ని విధాలా కలిసి వస్తే మనం విజయం సాధించగలుగుతాం. ఒక్క అంశంలో నిర్లక్ష్యం చేస్తే ఓటమి వస్తుంది, అవునా కదా? అలాంటిది మనం ఒంటరిగా ఉండిపోవాలనుకుంటే మనం ఏమిటి సాధించగలుగుతాం? ఏమీ సాధించలేం. ఒంటరిగా ఉండాలి అనుకుంటే ఏమీ సాధించలేం. కష్టాలు, లేకపోతే మరి ఒంటరితనం ఉందంటే ఇంకా మరో మనిషి లేకపోతే నరకం చూస్తాం అన్నమాట. మనము కష్టమో సుఖమో మంచో చెడో చెప్పుకుందుకు ఇంకో మనుషులు కావాలి కదా. అలా లేకుండా ఇంట్లోనే నా గిరిగీసుకొని కూర్చున్నా అంటారు చూసారా, వాళ్ళు గిరిగీసుకొని కూర్చుంటారు, ఎవరితో కలవరంటూ ఉంటారు. అలాగ ఉన్న వాళ్ళకండి ఇంకెవ్వరు ఏ అవసరం వచ్చినా సాయం చేయరు. ఎవరు ఏ అవసరం, ఏ మాట సాయం కానీ, చేత సాయం కానీ, ఆర్థిక సాయం కానీ ఏవీ చేయలేరు. అందుకని ఒంటరిగా అలాగ ఉన్న వాళ్ళకి విజయం వరిస్తుందా?
ఇది ఎవరికి వాళ్ళు మనం వేసుకోవాల్సిన ప్రశ్న అండి. ఒంటరిగా ఉందాము అనుకున్న వాళ్ళందరూ వాళ్ళకి వాళ్ళు వేసుకోండి, నేను ఒంటరిగా ఉంటే నేను ఏమిటి సాధిస్తాను, ఏమన్నా నాకు విజయం వస్తుందా, ఎందులోనో నేను ప్రయాణించగలనా, నాకు ఎవరన్నా సాయం చేస్తారా, ఇవన్నీ ఎవరికి వాళ్ళు ప్రశ్నలు వేసుకుంటే మన ప్రశ్నలకి మనకే సమాధానం దొరుకుతుంది. ఇప్పుడు సమాజంలో ఎలా ఏంటంటే అందరూ ఇతరులు బాగోగులు తెలుసుకుందామా, ఇతరులతో గడుపుదామా, కొంతసేపు ఫ్రెండ్స్తో ఉందామా, కొంతసేపు చుట్టాలతో గడుపుదామా, ఎవరు ఇష్టపడట్లేదు ఎక్కువగాను. సమయం లేదు సమయం లేదంటున్నారు యూత్ అయితేను. పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ 60 వాళ్ళు 70 నాకు ఇంకా ఎందుకు ఇవన్నీ, నువ్వు నేను ఇంట్లో కూర్చుంటే చాలలేదు, ఇవన్నీ ఏమిటి చూస్తాం, చూస్తే అప్పుడే చేయలేదు, అప్పుడే ఏమి మన జీవితంలో మనం ఏమీ అనుభవించలేదు, ఇంక ఇప్పుడు ఈ వయసు వచ్చాక ఇవన్నీ అవసరమా మనకి అనుకుంటారండి. అది చాలా తప్పు. నిజంగా ఈ వయసు వచ్చాకే మనకు అన్నీ అవసరం. ఆ వయసులో ఇప్పుడు మన పిల్లలు ఉన్నట్టే మనం కూడా బిజీగా ఉన్నాం, ఎవరిని లెక్క చేయలేదు, ఎలా అసలు ఇంకా వేరే ప్రపంచం లేదు. మన ఉద్యోగం, మన ఇల్లు, మన పిల్లలు, మన సంసారం తప్పితే మరో వ్యక్తితో పెద్దగా సంబంధ బాంధవ్యాలు ఉండేవి కావు. అంటే పెట్టుకున్న వాళ్ళకి ఫ్రెండ్స్ బాగానే ఉండేవారు, ఒంటరిగా ఉండాలనుకునే వాళ్ళకి ఇది ఇలా ఆలోచన ఒంటరిగా ఉండాలనుకోండి. పెద్ద ఇప్పుడు నేను సీనియర్ సిటిజన్ గురించి చెప్తున్నాను. ఏంటంటే మనకేమీ వద్దు, మనకి ఎవరితోటి వద్దు, మన హాయిగా మన ఇంట్లో ఉన్నామా, భార్యాభర్త ఉన్నాను, ఎందుకే వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్ళండి, ఎవరన్నా భార్య రమ్మంది అనుకోండి, ఎందుకే వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్ళండి, ఎవడికి ఓపిక ఉంది, హాయిగా మనం పడుకుందాం, మన ఇంట్లో ఉందాం, మనం తిందాం, ఎందుకు అందరితోటి ఊరికినే లేనిపోని మాట్లాడడం అక్కర్లేదు అంటారు. కానండి నలుగురిలో కలిస్తేను ఈ మనసులో మనలో ఉన్న నిరాశ పోతుంది, నిరుత్సాహం పోతుంది, యాక్టివ్గా అవుతాము, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, ఎన్నో పనులు చేయడానికి ప్రోత్సాహం వస్తుంది. జీవితం అంతటితో అయిపోలేదు కదా, చివరి దశ దాకా మనం అన్నీ నేర్చుకోవాలి, అన్నీ చేస్తూ ఉండాలి. ఇక్కడితో అయిపోయింది, ఈ రోజుతో నాకు చాలు, మరేమీ లేదు, రేపన్న రోజు లేదు అనుకొని ఉంటే ఇంక రేపన్న రోజు మరి నీకు తెల్లారిని ఉంటే ఏమిటి చేస్తావు? ఏ రోజుకు ఆ రోజు అలా అనుకుంటే. కాబట్టి అలా కాకుండా ఎవ్వరు మనం ఉన్నాం, ఇద్దరమే ఉన్నాం, మనలాంటి వాళ్ళు ఇంకో సీనియర్ సిటిజన్ లేదా చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో కష్టం సుఖం చెప్పుకోవడం. కష్టం సుఖం అంటే మన కష్టాలు కాదు, ఏదో సరదాగా కొంచెంసేపు రాజకీయాలున్నాయి, సినిమాలున్నాయి, వంటలు ఉన్నాయి, ఆడవాళ్ళు అయితే వంటలు ఉన్నాయి, కుట్లు ఉన్నాయి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కొంచెం పాటల గురించి, పద్యాల గురించి ఒక టాపిక్ ఏంటండి మనం మాట్లాడడం మొదలెట్టాలే కానీ ఒక 5 నిమిషాలు ఎవరింటికైనా వెళ్దామని వెళ్తామా, ఒక అరగంటలో వచ్చిద్దామని వెళ్తాం. ఇంట్లో పని అవ్వలేదు అంటే లేదు లేదు అరగంటలో వద్దామని వెళ్తాం నేను మా వారు. వెళ్ళిన వాళ్ళు 2 గంటలు అయిపోతుంది అక్కడే, 2-3 గంటలు కూర్చుంటాం. ఇంట్లో వంట అవ్వదు, పని అవ్వదు, ఏమవుదు, అక్కడ మాట్లాడుతూ కూర్చుంటాం. అంటే టాపిక్స్ అలా వస్తూనే ఉంటాయి. మాట్లాడుతుంటే కొద్దీ మన ఇంట్రెస్ట్ చూపించాలి కానీ అవతల వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉండి మనమే ఇంట్రెస్ట్గా ఉండి మాటలు వస్తాయి. అయితే ఆ మాటలు మీకు ఏమైనా లాభం ఉంటుందా ఏమిటండి అని అడగచ్చు మీరు. లాభం కాదండి, చాలా లేదు అనుకుంటే మీరు ఎంతసేపు స్వార్థంగా లాభం ఆలోచించుకుంటే ఏమీ ఇందులోనే ఉండదు, ఎప్పుడూ ఉండదు. ఒంటరిగా ఉంటే లాభం ఉంటుందా? అది ఉండదు. కానీ ఏంటంటే మనం హెల్తీగా తయారవుతాం. నలుగురిలోకి వెళ్ళి ఒక మీరు చూడండి, మీరు అబ్జర్వ్ పెద్దవాళ్ళందరూ కూడా 60+ వాళ్ళందరూ కూడాను 50+ వాళ్ళందరూ కూడా నలుగురిలోకి వెళ్ళినప్పుడు ఉన్న రోజు ఆనందం, ఒంటరిగా ఉన్నప్పుడు రోజు ఆనందం. ఒంటరిగా ఉన్నప్పుడు మన ఇంట్లో ఉండి ఎలా ఉన్నాము, నలుగురిలోకి వెళ్ళొచ్చిన తర్వాత ఆ రోజు ఎలా ఉన్నాము కంపేర్ చేసుకొని చూడండి రోజుని ఎప్పుడు కూడా. ఇవాళ అంతా ఇంట్లోనే ఉన్నాం, బోర్ అయిపోతుంది, అయినా మంచం మీద పడుకుంటాం, దిక్కుమాల ఫోన్లో వచ్చేప్పుడు టక్క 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 కొట్టుకుంటాం, చూస్తూ ఉంటాం, స్క్రోలింగ్ చేస్తాం, షార్ట్స్ చూస్తాం, రీల్స్ చూస్తాం, అయిపోతుంది అయిపోతుంది. కళ్ళు ఏమో మండిపోతూ ఉంటాయి, కళ్ళు నొప్పులు వచ్చేస్తుంటాయి. అబ్బా చాలే అప్పుడు పక్కన పెట్టేస్తాం, అయిపోయింది. ఏం చేస్తాం, నిద్రపోతాం. నిద్రపోయి వెయిట్ గెయిన్ చేస్తాం, వేరే ఏమీ ఉండదు. ఎంతసేపు నిద్ర కూడా ఎంతసేపు పడుతుంది, పిల్లలకే పట్టదు, పెద్దవాళ్ళకి అసలు ఏం పడుతుంది, పట్టదు. అప్పుడు ఏం చేస్తాం, ఇటు దొర్లుతాం, అటు దొర్లుతాం, అటు దొర్లుతాం, ఇటు దొర్లుతాం, ఏవో పిచ్చి ఆలోచనలు పెట్టుకుంటాం, ఎక్కర్లేని ఆలోచనలు అన్నమాట పెట్టుకుంటాం. అలా కాకుండా మీరు ఒక్క అరగంట ఎవరి దగ్గరికైనా వెళ్ళొచ్చారు, ఒక అరగంట రోజు, ఒక గంట అరగంట, ఇవాళ వెళ్ళిందా ఇవాళ రేపు ఒక 5-6 ఫ్రెండ్స్ని చేసుకోవడం, ఇవాళ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా చాలు, ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చి ఆ రోజు ఎంత మనం ఎంత లేటుగా వెళ్ళి లేటుగా వచ్చి ఇంట్లో వంట చేయాలన్నా ఎంత యాక్టివ్గా చేస్తాం. అలా వాళ్ళతో మాట్లాడొచ్చారు కదా, మన వయసు వాళ్ళతోటి, ముఖ్యంగా మన వయసు వాళ్ళతో మనం కలవాలి. ఇన్ కేస్ మన వయసు వాళ్ళు దొరకనప్పుడు ఇంకా తక్కువ వాళ్ళతో కూడా కలవచ్చు, ఇంకా ఎక్కువ వాళ్ళతో కూడా కలవచ్చు. మన మెంటాలిటీ మన మాట బట్టి అవతల వాళ్ళు కలుపుకుంటారు. మనం ఏదో మేము పెద్దవాడిని, నువ్వు నేను చెప్పినట్టే వినాలి చిన్నపిల్లల దగ్గర అంటే ఇవాళ ఎవరు తల్లిదండ్రుల మాటలే వినట్లేదు. అదే పక్కన వాళ్ళను ఆ పైన అంటే పక్కన అంటే వాళ్ళు చెప్తే వింటారా? వాళ్ళ సొంత విషయాలు మనం జోక్యం చేసుకోకుండా ఏది చెప్పాలో అది, ఏది మాట్లాడాలో జనరల్ టాపిక్స్ మాట్లాడేసి వాళ్ళు ఒక కప్పు టీయో కాఫీ ఇస్తే చక్కగా తాగేసి వచ్చేయాలి. మీరు కూడా రండమ్మా ఓ రోజు మా ఇంటికి ఇన్వైట్ చేయాలి, మీకు ఎప్పుడు ఖాళీ దొరికితే ఎప్పుడు మేము ఇంట్లో ఖాళీగానే ఉంటాం కదమ్మా రండి పర్వాలేదని ఇన్వైట్ చేయాలి. వాళ్ళు వస్తారు, వాళ్ళ పిల్లలు వస్తారు, ఏదో ఆట పాట మాట అవుతాయి. దీనివల్ల ఏంటంటే లాభం ఏమిటి అని మీరు ఏది లాభాలతో బేరీజ్ వేసుకోకండి. పెద్ద లాభమే ఉంది అసలు, లేదని అనుకోవడం ఎందుకు, మానసిక శాంతి దొరుకుతుంది. అంతేకాకుండాను మనకి హెల్త్ ఎంత పికప్ చేస్తూ ఉండే హెల్త్ని అంత ఆరోగ్యం వస్తుందండి. మానసిక శాంతి దొరికితే ఆటోమేటిక్గా ఆరోగ్యం కూడా దానంతట అదే వచ్చేస్తుంది. మనం ఏం కొనుక్కోకర్లేదు ఆరోగ్యాన్ని, దానంతట అదే వచ్చేస్తుంది. అలాగే ప్రతి విషయంలో కూడానండి ఏది మన స్వార్థంగా మనకి ఇది వీళ్ళతో మాట్లాడితే మనకి ఏమిటి లాభం, ఏమన్నా పైసా లాభం ఉందా, ఎంతసేపు మాట్లాడాం అని లెక్క వేయకండి. లాభం అన్నది వాళ్ళకేమో కానీ మనకేమో కానీ మన హెల్త్కి చాలా ముఖ్యం, మన మనసుకి చాలా ప్రశాంతత. అలాగని వెళ్ళి మాట్లాడమన్నాం కదా, వాళ్ళ సొంత విషయాలు మాట్లాడేసి మనకు సొంత విషయాలు వాళ్ళకి చెప్పేసి అక్కడికి వెళ్ళినా అదే బాధలు చెప్పుకుంటూ ఉంటే మీరు ఎప్పటికీ ఇంకా మీ సమస్యల నుంచి బయట పడలేరు అనమాట. కొంతమంది ఏమిటంటే ఎప్పుడు మన భావాలనే విలువ ఇవ్వాలంటారు, ఇతరుల భావాలను అసలు పట్టించుకోరు ఎవరను. అది చాలా తప్పు. మన భావాలు మనకి ఎంత ముఖ్యమో ఇతరుల భావాలు కూడా మనకు ముఖ్యమే కదా. మన భావాలు వాళ్ళు విలువ ఇవ్వాలన్నప్పుడు వాళ్ళ భావాలు వాళ్ళు ఇవి కూడా మనం విలువిస్తేనే చక్కగా ఫ్రెండ్షిప్ కుదురుతుంది, చుట్టరికము కుదురుతుంది.
మాట మాట పెరుగుతుంది చక్కగా. అంటే మాట మాట దెబ్బలాట కాదు, మాట మాట అంటే మాటకి మాట చక్కగా ఎలా కాదండి ఇలాగా సలహాలు సంప్రదింపులు పెరుగుతాయి. ఒంటరిగా ఉండాలని నిరాశ, నిస్పృహ, అపజయం ఇవన్నీ మన చుట్టుముడతాయి, అంతే కదా. మీరు వారం రోజులు ఇంట్లోంచి కదలకుండా కూర్చోండి, ఏమనిపిస్తుంది? మీరు తర్వాత రోజు ఎవరు పిలిచినా ఏం వెళ్తాంలే చాలేదు, హాయిగా ఇంట్లో తినేసి పడుకోకుండా వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి అంటే దానివల్ల నిరాశ నిస్పృహ పెరుగుతాయి. మన జీవితం మీద మనకే కోరిక చచ్చిపోతుంది, ఇంకెందుకు బతకడం అన్నట్టు అనిపిస్తుంది. ఏమిటి చేస్తాం వాళ్ళ ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది అని అనుకోండి, ఏమిటి చెయ్యమో అనుకొని వెళ్ళండి. ఎందుకు వెళ్ళొద్దు వాళ్ళ ఇంటికి? వారం రోజులు ఇంట్లో ఉన్నాం, చిరాకేస్తుంది, ఎవరైనా పిలిస్తే బాగుండు అని ఎదురు చూడాలి తప్పితే ఏం వెళ్తాంలే అనుకోకూడదు. వెళ్ళి తీరాలి. ఇన్ కేసు వాళ్ళు పిలవకపోయినా మీరే ఫోన్ చేసి వాళ్ళని రమ్మని పిలవండి. లేదంటే వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఏ కారణమే పక్క వాళ్ళు ఎవరో దూరం ఫ్రెండ్స్ లేదు వాళ్ళు పిలిచారా హ్యాపీగా వెళ్ళండి. మీరు వెళ్ళండి ఒకసారి, ఒకసారి వాళ్ళని పిలవండి. అలాగే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. అయితే కొన్ని అలవాట్లు మనం మార్చుకోవాలి. ఏమిటో ఒక 5-6 అలవాట్లు చెప్తాను, అవి ఏంటో చూడండి. ఫస్ట్ అలవాటు ఏంటంటే అబద్ధం చెప్పడం మానేయాలి. కొంతమంది ప్రతి చిన్న విషయానికి అబద్ధాలు చెప్తుంటారు. ప్రతి చిన్న విషయం అన్నమాట. ఏమిటి నువ్వు ఇప్పుడు ఎవరో ఉన్నావు ఏదో వస్తువు కొనుక్కొచ్చేది ఎంత అండి అని అనుకో, అది వాళ్ళు కొన్నది 500, 5,000 కొన్నారు. మనకేం చెప్తారు? 10,000 పెట్టుకున్నామండి ఈ వస్తువు, ఎంత కష్టపడ్డామోనండి, ఎంత తిరిగాము. ఆహా, ఎక్కడ కొన్నారంటే అడ్రస్ చెప్పరు మనకి. ఆ చిన్న విషయం దాచేసి చెప్తారు. వాళ్ళు ఎంత చిన్న ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు కొనుక్కుంటారు, దానికి చిన్న విషయానికి అబద్ధం చెప్తారు. ఇదే విషయం మనం రేపొద్దున అదే ఇంకెక్కడో చూస్తాము, ఇంకెవరి దగ్గరో చూస్తాము, లేదా షాప్లో చూస్తాం. ఎంత అండి అంటే 5,000. మరి వాళ్ళు 10,000 పెట్టుకున్నారండి అంటే ఆ షాప్ వాడు అంటాడు, అసలు ఈ ప్రోడక్ట్ 10,000 ఎక్కడండి బాబు, 5,000కి మాకు పోవట్లేదు, మీకు 10,000 ఎవరు పెట్టుకుంటాడు, ఇలాగ అలాగంటారు. అంతా వాళ్ళు అబద్ధం చెప్పేది తెలిసిపోతుంది. ఈ అబద్ధం వల్ల ఏమిటంటే మీకు ఇంకో గిల్టీగా ఫీల్ అవుతుంటారు. ఏమో వీడికి నిజం తెలిసిపోతే నన్ను ఏమన్నా అబద్ధాలు కోరు అనుకుంటారేమో అని అనుకుంటూనే ఉంటారు. కాబట్టి అబద్ధం చెప్పడం ముందు మానేయాలి ఫస్ట్ మనం. కూడా కొంతమంది గొప్పల కోసం, గొప్పలు చెప్పుకోవడం కోసం చెప్తుంటారు. అలాంటివన్నీ చేస్తే వాడిని మిగిలిన వాళ్ళు మన తొందరగా నమ్మరు. ఒకసారి నమ్ముతాం, రెండుసార్లు నమ్ముతాం, ఎప్పుడు వాళ్ళు రంగు బయటపడిపోతే ఇంకెవరు మనం నమ్మరు కదా, దూరంగానే ఉంచుతారు. ఇలాంటి వాళ్ళు ఒంటరిగానే మిగిలిపోతారు అనమాట. అబద్ధం చెప్పడం అన్నది నేర్చుకున్న వాళ్ళు ఒంటరిగానే మిగులుతారు. కాబట్టి అంటే అబద్ధాలు చెప్పకుండానే అయిపోతుందా అండి ఈ కలియుగంలో అంటే అవ్వదండి. కానీ ఏదో అత్యవసరం అవుతే ప్రతి చిన్న విషయానికి ముందే చెప్పాను, ప్రతి చిన్న విషయానికి అబద్ధమే. అన్నం తిన్నావా అంటే తినే ఉంటారు, ఇంకా తినలేదు తినాలంటారు. ఎందుకు అబద్ధం? నీ అన్నం నీ ఇంట్లో నీ కంచంలో నువ్వు పెట్టుకుని తిన్నప్పుడు అవతల వాడికి అబద్ధం ఎందుకు చెప్పాలి? తిన్నానని చెప్పాలి. అంటే వాళ్ళు ఎక్కడ మన ఇంటికి వచ్చేస్తారో నేను అబద్ధం చెప్పాను, తినలేదంటే వాళ్ళు రారు. ఎందుకు వస్తే వస్తారు, లేదంటే లేదంటే అన్నం తిన్నాను కానీ పడుకుంటున్నానండి నాకు, కాబట్టి వాళ్ళు వస్తారంటే సున్నితంగా త్రోసిపుచ్చారు. మీకు పని ఉంటే, పని లేతే రానియండి, వాళ్ళతో టైం పాస్ చేయండి. ఎంత హాయిగా ఉంటుంది వాళ్ళతో టైం పాస్ మీకు.
అబద్ధాల కారణంగాను ఏ రిలేషన్షిప్ మెయింటైన్ చేయలేము. ఓ ఫ్రెండ్షిప్ కానీ, మన చుట్టాలతో కానీ, లేకపోతే కజిన్స్తో కానీ, అన్నదమ్ములతో, అప్పచెల్లెలతో, ఆఖరికి తల్లిదండ్రులు అత్తమామలతో కూడా మనము అబద్ధాలు చెప్పడం మొదలెట్టామంటే రిలేషన్షిప్పే మెయింటైన్ చేయలేము. ఎందుకంటే ఏ నిమిషానికి ఏదో ఒకటి కూసిస్తాం నోటికి వచ్చిన అబద్ధాలు చెప్పడం అలవాటైన వాళ్ళు ఏంటంటే ఆ టక్కమని చెప్పిస్తారు ఏదో ఒకటి ఆ టైంకి చెప్పేసరికి ఏముంది, దొరికిస్తారు ఎక్కడో దగ్గర. దొరికేసరికి ఇంకెవ్వరు మన నమ్మరు కదా, దూరం పెట్టిస్తారు కదా. ఇంక వీడి ఫ్రెండ్షిప్ ఎక్కడ ఉంటుంది, రిలేషన్షిప్ ఎవరితోటి ఎలా ఉంటుంది, ఏమీ ఉండదు. కాబట్టి అబద్ధాలు చెప్పడం మ్యాక్సిమం మానేయాలి, చాలా తగ్గించుకొని అత్యవసరం అయితేనే అబద్ధాలు చెప్పాలి. కొంతమంది ఏంటంటే తమ ఇష్టాన్ని అవతల వాళ్ళు కూడా ఒప్పుకోవాలి, ఎట్టి పరిస్థితులను వదలకూడదు. అవతల వాళ్ళు నువ్వు తప్పు చేయి, మంచి చేయి, మంచి మాట్లాడు, చెడు మాట్లాడు, ఏమి చేయి, కానీ అవతల వాళ్ళు అన్నిటికీ ఓకే ఓకే బాగా చెప్పారు బాగా చెప్పారు, అదేదో సినిమా ముత్యాల ముగ్గు సినిమాలో రావుగా భజన చేసినట్టు మనం భజన చేస్తుంటే వాళ్ళు ఒప్పుకుంటారు. అలా చేయలేదంటే మన శత్రువులుగా చూస్తారు. అది ఉన్నది ఉన్నట్టుగా మీరు చెప్పారనుకోండి, అక్కడ ఏమన్నాను ఇష్టమైతే వాళ్ళే ఒప్పుకుంటారు, వాళ్ళే భజన చేస్తారు, ఇష్టం లేదని వాళ్ళే వదిలేస్తారు. మనం లేదు వాళ్ళు మనం ఒప్పుకోలేదు, మన మాటకి వాళ్ళు విలువ ఇవ్వలేదు, మనతో సహకరించలేదు అని ఫీల్ అవ్వకూడదు. అందరికీ అందరి మాటలు నచ్చవు కదా, కొందరికి కొందరి మాటలు నచ్చుతాయి, కొందరికి మన మాటలు నచ్చవు, కొందరికి పక్క వాళ్ళ మాటలు నచ్చుతాయి. మనకి అందరి మాటలు నచ్చవు కదా, కొందరు మనుషులే నచ్చుతారు, కొందరు మాటలే నచ్చుతాయి. అలాగే ఇది కూడానండి. అంతేగాని మన మాటకే విలువాలి, మనం అన్నట్టే నడవాలి, మనం అన్నట్టే ఉండాలి అంటే ఎవ్వరు మనతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయలేరు, మనం ఒంటరిగానే మిగిలిపోతాం. ఇలాంటి వ్యక్తులు ఏంటంటే కొంతకాలం ఎవరైనా పరీక్షగా ఓపికగా రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు. తర్వాత కొంతకాలానికి చాలే గుడ్ బై చెప్పేస్తారు, ఎవరికి వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు. ఇంకోటి ఏంటంటే నెగిటివ్ థింకింగ్. నెగిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళు ముందుకు ఎప్పుడు సాగలేరు. ఏదన్నా మనం మాట చెప్పగానే అందులోంచి ఒక నెగిటివ్ మాట తీసి పొడిచినట్టు మాట్లాడుతుంటారు. అది ఎంత చెడ్డ అలవాటు అంటే ఫస్ట్ ఆ పని అయినా కూడా వాళ్ళకి హ్యాపీనెస్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు నెగిటివ్గా థింకింగ్ చేశారు, నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయి, ఈ సక్సెస్ అయిందనుకోండి వాళ్ళు అసలు హ్యాపీనెస్ ఫీల్ అవ్వరు, అదే ఆలోచనలో ఉంటారు, ఆ నెగిటివ్ మైండ్లోనే ఉంటుంది, ఆ మైండ్లో అంతా నెగిటివ్నెస్ ఉంటుంది. అందుకని ఇంక వీళ్ళు ఏమీ ఆలోచించరు, ఆ నెగిటివ్లోనే ఉండిపోతారు. నేను ఇలా అనుకున్నాను, ఇలా అన్నాను కానీ ఇలా అవుతుంది అనుకోలేదు, ఇంకోలా అవుతుంది, ఇలా అయిందా ఇంతేనా అంటారు తప్ప అబ్బా నేను ఇలా అన్నా కూడా ఇంత బాగా అయింది, సక్సెస్ అయ్యాను అని హ్యాపీగా ఉండరు. అసలు ఎందుకు నెగిటివ్ రావాలి, పాజిటివ్గా మాట్లాడచ్చు కదా. ఎవరు ఏం చెప్పినా పాజిటివ్గా ఆలోచించడం, పాజిటివ్గా మాట్లాడడం నేర్చుకుంటే లైఫ్లో బాగా ముందుకెళ్తామండి, చాలా సుఖంగా ఉంటాం.
అలా కాకుండా అలాంటి వాళ్ళని చాలామంది ఇష్టపడతారండి. ఇప్పుడు ఎవరైనా ఒక మాట మాట్లాడతారు, వాళ్ళతో అలా కాదండి బాగుందండి చాలా బాగుంది అంటే, ఓ చేసేవులే నీకు ఇది ఎలాగో పోతుంది అది అని నువ్వు అన్నావు అనుకో, ఇంకెవ్వరు మనతో మాట్లాడడానికి ఇష్టపడరు. వీడు ఎప్పుడైనా అపశకునంగానే మాట్లాడుతున్నాడు, వీటితో మాట్లాడకూడదని. అలాగే గ్యారంటీ నువ్వు రాసావా, ఇలా చేసావా, సక్సెస్ చూడు 100% నీదే సక్సెస్, అవన్నీ అవ్వకపోని అక్కడ ఆ తర్వాత క్వశ్చన్. ఒకవేళ సక్సెస్ అవ్వకపోయినా అతను అంటాడు, ఆంటీ ఇంత బాగా చెప్పారు, అంకుల్ ఇంత బాగా చెప్పారు, సక్సెస్ అయ్యాను కదా అనుకుంటారు. అవ్వలేదనుకోండి, పాపం వాళ్ళు ఎంత కోరారు కదా, అయినా నా బ్యాడ్ లక్ నాకు అవ్వలేదు అంటారు. అదే ముందే మీరు నెగిటివ్, నువ్వే అవుతావులే, నీకే నీ మొహం నీకేం చేత కాదు, నువ్వే సక్సెస్ అవుతావు అన్నాకండి, ముందు నుంచి వాళ్ళు ఏడిపే నాకు కొట్టింది, అందుకే నేను సక్సెస్ అవ్వలేదు. వాళ్ళు ముందే చక్కగా నవ్వుతూ చెప్పుంటే నేను సక్సెస్ అయింది. నేను ఎప్పుడైనా దిష్టి కొడుతుంది, అందరి ఏడుపు మనకు కొడుతుంది, ఇలా రకరకాలుగా వాళ్ళు అనుకుంటారు. అనుకొని ఇంకా మళ్ళీ మీ దగ్గరికి ఎవరన్నా వస్తారు, ఎవ్వరూ రారు, దూరంగానే ఉంటారు. చాలే బాబు ఈయన దగ్గరికి వెళ్తే ఉన్నవి పోతున్నాయి, మనకి ఎందుకు వచ్చిన గోల, మనం హాయిగా ఉందాము, ఉన్న వచ్చేవి కూడా చేతుల దాకా అందినవి కూడా చేజారిపోతున్నాయి, లాభం లేదు, వీళ్ళని దూరంగా పెడదాంలే అనుకుంటారు. అంతేగాని మనతో దగ్గరికి రారు. అలాగేనండి. తర్వాత ఏంటంటే నెగిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళు ఎందుకన్నా ఓడిపోయారు అనుకోండి, వాడికంటే అంటే నెగిటివ్గా ముందు ఫస్ట్ అక్కడ ఆలోచన వచ్చింది, కసిగా ఉండాలి, పట్టుదలగా ఉండాలి, నేను ఎందుకు ఓడిపోయాను, నేను సాధించాలి అని పాజిటివ్గా ఆలోచించారనుకోండి, అనవసరంగా ఇక్కడ ఓడిపోయాను ఇంకా నేను పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గా ఉన్నారనుకోండి, గ్యారంటీగా విజయం సాధిస్తారు ఎందులో అయినా. ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళతో అన్నా వాళ్ళ గురించి నెగిటివ్గా ఆలోచిస్తే వాళ్ళతో కలవలేరు, పాజిటివ్గా ఆలోచిస్తే వాళ్ళతో కలుస్తారు, వాళ్ళు మిమ్మల్ని కలుపుకుంటారు, మీరు వాళ్ళలో కలవగలుగుతారు. కాబట్టి నెగిటివ్ థింకింగ్ ముందు పోగొట్టుకోండి. నెగిటివ్ థింకింగ్ గురించి చెప్పాలంటే చాలా రోజులు రోజులు చెప్పుకోవచ్చు పాజిటివ్ నెగిటివ్ థింకింగ్ గురించి, కానీ వాళ్ళు ఇంత సింపుల్గా చాలు. ఇంకోటి కోపం. నిజమే కదండి, కోపం శాపమేనండి. ఎవరికే కోపం ఉన్నా వాళ్ళు శాపమే. అంటే అస్సలు ఉండదా మన కోపాలు కోపం ఉండడం వేరు, అతి కోపం ఉండడం వేరు, ఏదో టైంకి వచ్చి తగ్గిపోవడం వేరు కదా. కొంతమంది ఏంటంటే ఆ కోపంతో అందరినీ ఏవో మాట్లాడుతూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి నువ్వు ఇలా చేసావు, అలా చేసావు, ఇలా నిల్చున్నావు, అలా కూర్చున్నావు అంటారు అనుకోండి, ఇంక నీ దగ్గరికి ఎవరు వస్తారు? అబ్బా వీడు ఎప్పుడు చిరుబుర్లాడుతూనే ఉంటాడు, ఎప్పుడు ఏది నిల్చుంటే తప్పు, కూర్చుంటే తప్పు, చేస్తే తప్పు, చేయకపోతే తప్పు, అన్నీ తప్పే వీడికి, చత్ వీడి దగ్గరికి ఎవడు వెళ్తాడు, ఎవ్వరూ వెళ్ళాం అనేసి ఏముంది, ఒంటరితనమే కదా మళ్ళీ మనకి మిగిలింది ఒంటరితనమే. అది అవతల వాళ్ళు అలా కోపంతో ఏదో అంటున్నాడు, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నట్టే కదండి, వాళ్ళు దెబ్బతీసినట్టే కదా మనం, వాళ్ళ మనోభావాలను దెబ్బతిన్నట్టే. కాబట్టి కోపం కూడా మన కంట్రోల్లో ఉండాలండి. ఉండదు అని నేను అన్నాను, అందరికీ కోపం ఉంటుంది, నాకు కోపం ఉంటుంది, అందరికీ కోపం ఉంటుంది. కోపం అసలు చాలా తక్కువ ఉన్నవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు, కొంతమంది చాలా తక్కువ ఉంటుందండి, ఎన్నన్నా పట్టించుకోరండి, అలా వదిలిస్తారు, వాళ్ళు నవ్వేదో వాళ్ళు నవ్విస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు, కానీ చాలా తక్కువ మంది ఉన్నారు.
ఇలాగా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉన్నాయి. కోపాన్ని కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇంచుమించుగా 5-6 పాయింట్స్ చెప్పాను చూడండి. 60 ఏళ్ల వాళ్ళం ఇవన్నీ ఈ అలవాట్లన్నీ చేసుకున్నాం అనుకోండి, తప్పకుండా మనం జీవితం చివరిదాకా సుఖంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. సుఖంగా కన్నా సంతోషంగా ఉంటాం. ఈ 5 అలవాట్లు మనం బాగా అలవర్చుకుంటే చాలా సంతోషంగా ఉంటాం. అది ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా కూడా మనకి జీవితం చివరిని కష్టాలే చూస్తాం, నష్టాలే చూస్తాం, కన్నీళ్ళు చూస్తాం, ఇవన్నీ చూస్తాం. కాబట్టి ఈ 5 అలవాట్లు నేర్చుకుందాం, అలవర్చుకుందాం. ప్రాక్టీస్ మీద వస్తాయండి. అంటే మీరు అనొచ్చు, ఇంత వయసు వచ్చాక ఇంకెప్పుడు ప్రాక్టీసు ఎప్పుడు వస్తాయి మనకంటే, ఎప్పుడు వస్తే అప్పుడే. ఇప్పుడు మొత్తం దీనికన్నా కొంచెం కొంచెం మారుతూ ఉంటేనో, కొంచెం కొంచెం మార్పు వస్తుంటే అవతల వాళ్ళు గ్రహించి మనని చేరదీస్తారు. ఏమండి, ఒంటరితనం అంత నరకం మరొకట్లేదు. అందరూ వృద్ధాప్యంలోనే అస్సలు పనికిరాదు. అంటే ఏ టైంలో అండి ఇద్దరు ఉంటాం, ఒక్కడవే ఉంటాం ఇంట్లోని, వాళ్ళల్లో బాగుండకపోవచ్చు, లేదా ఇంకేదో ఫైనాన్షియల్గా డబ్బులు అర్జెంటుగా అవసరం వస్తుంది. అప్పుడు ఒంటరిగా ఉంటేనేమో నువ్వు వెళ్ళి పక్క వాళ్ళు తలుపు కొట్టెడితే నువ్వు ఎవరో అసలు నాకు తెలియదు, నీ మొహమే చూడలేదు, నీకు ఎలా ఇస్తాను, నీకేం సాయం చేస్తాను, ఏవో రకాల అంటే ఇవాళ రేపు మోసాలు అవి కూడా ఎక్కువ జరుగుతున్నాయి కదా. అంటే ఎవ్వరూ చేయరండి. నలుగురిలో కలిసినాం అనుకోండి, మనం అడగక్కర్లేదు, చూసి వాళ్ళే మన పరిస్థితి చూసి వాళ్ళే మనకు అన్నీ చేసిస్తారు. అసలు అడగాల్సిన అవసరమే ఉండదు నలుగురిలోనే ఉన్నామంటే. ఒంటరితనం ఎప్పుడూ కోరుకోవద్దు. ఇవండి వాళ్ళని చెప్పాలనుకున్న మాటలు. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. ఒంటరితనం మంచిదా చూడండి ఎలా ఉంది. ఒంటరితనం కోరుకోకూడదు. నలుగురిలో కలవాలంటే మరి ఈ 5 పాయింట్లు అమలులో పెట్టుకున్నాం అనుకుని చాలా బాగా కలిసి జీవితం చివరిదాకా కూడా ప్రశాంతంగా, ఆనందంగాను, సంతోషంగాను గడుపుతాము. ఓకేనండి, ఇది ఎలా ఉంది వీడియో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.